ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీకు వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని మాటను ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారినైనను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్యేష్ఠత్వపు హక్కు అనగా ఆత్మ సంబంధ జీవితాన్ని సూచిస్తుంది. అల్పమైన విషయాల కొరకు, స్వల్పమైన విషయాల కొరకు, విలువలేని విషయాల కొరకు మన ఆత్మ సంబంధ జీవితాన్ని పోగొట్టుకోకుండా జాగ్రత్తగా చూసుకోమని అపోస్తలుడైన పౌలు తెలియజేస్తున్నాడు. మనం ఈ లోకంలో అన్నీ జాగ్రత్తగా చూసుకుంటాం. వస్తువులు జాగ్రత్తగా చూసుకుంటాం, వాహనాలు చూసుకుంటాం, వెండి బంగారాలు జాగ్రత్తగా చూసుకుంటాం, బ్యాంకు బ్యాలెన్స్లు జాగ్రత్తగా చూసుకుంటాం. కానీ నీ ఆత్మ సంబంధమైన జీవితం ఎలా ఉంటుందో ఎప్పుడైనా మనం పరిశీలన చేస్తున్నామా సహోదరులారా? ఎందుకంటే ఒక దినాన్ని మనము ఈ జీవితాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క రాజ్యంలో ఉండవలసిన అవసరత ఉంది. దాని కొరకే పౌలు మాట్లాడుతున్నాడు. ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వ హక్కు నమ్ముకున్నాడు. ఎవరు? ఏశావు. ఆ దినమే అతని ఆశీర్వాదం పోయింది. ఆశీర్వాద విలువ తెలిసినటువంటి యాకోబు దాన్ని పొందుకున్నాడు. అలాగే ఈ దినాల్లో మనం చిన్న చిన్న విషయాల కొరకు దేవుని యొక్క సన్నిధిని విడిచిపెట్టి, దేవుని సంఘాన్ని విడిచిపెట్టి, దైవ సేవకులతో సహవాసాన్ని విడిచిపెట్టి, సంఘాల మీద అలిగి, సేవకుల మీద అలిగి, ప్రార్థనా జీవితాలు మానివేసి, దేవుని లేఖనాలు చదవటం మానివేసి, వాక్యం ఒకలా చెప్తుంటే మనం ఒకలా జీవిస్తూ మన యొక్క జ్యేష్ఠత్వ హక్కు అయిన ఆత్మ సంబంధ జీవితాన్ని పాడు చేసుకుంటున్నాం. కనుక ఈ 2024 అంతా కూడా మరి దేవుని ఎంత ఘనపరిచావో ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఏ విషయాలకి పడిపోయావు, ఏ విషయాలకి జారిపోయావు, ఏ స్వల్పమైన విషయాల కొరకు, లేక ఒక పూట కూటి కొరకు ఆత్మసంబంధ జీవితాన్ని పోగొట్టుకున్నామా? విలువలేని విషయాల కొరకు మన యొక్క ప్రార్థనా జీవితాన్ని పోగొట్టుకున్నామా? యేసుతో మనకున్నటువంటి సహవాసాన్ని పోగొట్టుకున్నామా? ఒకసారి పరిశీలన చేసుకుని మనం ముందుకు కొనసాగవలసిన అవసరం ఉంది. పరిశీలన చేసుకోకపోతే ప్రతి వారం దేవుని సన్నిధి మానివేస్తాం. పరిశీలన చేసుకోకపోతే ప్రతిరోజు ప్రార్థన మానేస్తాం. పరిశీలన చేసుకోకపోతే దేవుని యొక్క ఆత్మ సంబంధ జీవితానికంటే భౌతికంగా ఈ లోకంలో కనపడిన వాటికే ప్రాధాన్యత ఇస్తావు. అటువంటి వాటి కొరకు ఆశపడకు. మనం వీటి చుట్టూ తిరుగుతుండాలని యేసయ్య ఈ భూమి మీదకి రాలా. ఆత్మ సంబంధంగా బలపరి ఒక దినాన ఆయన మనం కలుసుకోవాలని ఆయన లోకంలోకి వచ్చాడు. కనుక జాగ్రత్త, నీ ఆత్మ సంబంధ జీవితాన్ని స్వల్ప విషయానికి పోగొట్టుకోక ముందున్న సమయంలో ముందున్న సంవత్సరాలన్నీ కూడా ఆత్మ సంబంధంగా నీ వెలుగుతూ అనేక మందిని వెలిగించు. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్.